హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం, మీరు ఎప్పుడైనా ములక్కాడతో చారు ట్రై చేశారా? టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై ట్రై చేశాను, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. ఎవరైనా సరే వద్దనకుండా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ప్రాసెస్ కూడా పెద్ద కష్టమేం కాదండి, సింపుల్గానే అయిపోతుంది. ముందుగా అయితే కుక్కర్ తీసుకున్నానండి. అందులో పావు కప్పు కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పుని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకుందాం. ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేశాను. అలాగే ములక్కాడ ముక్కలు, అలాగే ఒక టమాటా వేసుకుని గ్లాసున్నర వాటర్ అయితే వేసానండి. దీంట్లోనే కొద్దిగా పసుపు, ఉప్పు వేసి దీన్ని మూత పెట్టేసుకుని విజిల్స్ ఒక ఐదు ఆరు విజిల్స్ అయినా రావాలి. ఈలోపు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం దీంట్లోకి మసాలా ట్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. దానికోసం ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాలు వేసి ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా దంచుకున్న తర్వాత మళ్ళీ ఇందులోనే వెల్లుల్లి, అలాగే చిన్నది అల్లం ముక్క, అలాగే ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుని దీన్ని కూడా ఒకసారి దంచేసుకుందాం కచ్చాపచ్చగా. మీరు లేదు అనుకుంటే మిక్సీ అన్న పట్టుకోవచ్చు, కానీ మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా ఇలా బరకగా పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు అయితే విజిల్స్ వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ ఆవిరిపోయేంత వరకు ఉంచుకున్న తర్వాత మూత అయితే తీసేసాను. చూసారు, బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ అయితే తీసేసుకున్నాం. దాంట్లోకి ఇలా స్ట్రైనర్ పెట్టుకుని మనం ముందుగా ఉడికించుకున్నటువంటి పప్పు ములక్కాడలు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ బాగా ఈ విధంగా గరిటతో స్మాష్ చేశారంటే కిందకి దిగిపోతుంది, ఆ ఫ్లేవర్ అంతా కూడా దాంట్లోకి దిగిపోతుంది అన్నమాట. వేస్ట్ అన్నది ఇందులోనే ఉండిపోతుందండి. దానికోసం ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం గరిటతో ఈ విధంగా అనేసుకోవాలి. చూసారు, ఈ విధంగానే దీన్ని పక్కన పడేద్దాం. ఇంకా ఇది పనిచేయదండి, ఇంకా కిందగా అంతా మొత్తం అంతా దిగిపోయింది కదా. చూసారా, ఈ విధంగాని ఈ విధంగా పలచగా ఉండాలి, మరీ చిక్కగా ఉంటే బాగోదండి. ఈ విధంగా మనకు రసం ఎలా ఉంటుందో అలా చేసేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు రసం అండి, పులుపు కోసం కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. ఇందులోనే మనం ఆల్రెడీ ఉడికించినప్పుడు కొద్దిగానే వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు ఇప్పుడు సరిపడా మిగిలినంతా వేసేసుకోవాలి ఉప్పు అన్నది. దీన్ని ఒకసారి మరిగించేసుకుందాం గ్యాస్ మీద పెట్టి. ఈలోపు ఇది మరుగుతూ ఉంటుంది. ఈలోపు తాలింపు పెట్టేసుకుందామండి.
దానికోసం పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న మూకుడు పెట్టి అందులో ఆయిల్ అన్నది వేసాను. అందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి కరివేపాకు అన్నది చిటాపట అన్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదండి మసాలాని, దాన్ని వేసేసుకుని ఒకసారి బాగా ఫ్రై అవ్వాలి ఇది ఆయిల్లోని. ఇది ఫ్రై అవుతూ ఉంటే ఆ వాసన భలే వస్తుందండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా లాస్ట్లో ఇంగు వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుని మనం మరుగుతున్న చారులో అయితే వేసేద్దామండి. చూడండి, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రసంలో వేసేసుకుందాం. ఈ మసాలాలోనే ఉంటుందండి టేస్ట్ అన్నది. ఇది కంపల్సరీ చేసుకుని వెయ్యాలి మాట, కంపల్సరీ వెయ్యాలి. అప్పుడే మీకు ములక్కాడ రసం అన్నది ఫ్లేవర్గా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడాని. రసం అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా ములక్కాడతో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి అసలు అని. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఒకసారి ఈ విధంగా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. వేడి వేడి రైస్లోకి రెండు అప్పడాలు వేయించుకుని పెట్టుకున్నామంటే రైస్ మొత్తం తినేస్తాము, ఇంకేమీ అవసరం లేదు. లేదు అంటే చికెన్ ఫ్రైతో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.